ఏ 37 అట ఉన్నదా?
37 మనదే కదా. చౌరస్తా ఎగ్జాక్ట్‌గా.
ఇట్లా కావాలి కాసినట్టు ఉంటుంది. దాని వెంబడి ఉన్నట్టు పోతుంది.
ఈ నర్సాపూర్ దాటగా ఏ ఊరు?
మొన్న చిన్న మెట్లెక్కి ఎత్తుకుపోయింది ఒక లేడీస్.
మెట్ల మీద.
ఈరోజు భారత ప్రజాస్వామ్యానికి ఒక పండగ లాంటి వాతావరణం. ఇది ప్రజాస్వామ్యానికి పండగ.
2 minutes, 2 minutes.
ప్రజలందరూ ఎందరో కోట్లాది మంది కోల్పోయిన త్యాగాలు, ప్రాణాలు, ఈరోజు ఆ త్యాగధనులకు రుణం తీర్చుకోవాలి. ఆ త్యాగధనులు కోట్లాది మంది భారతదేశాన్ని బానిసల నుంచి విముక్తి చేసిన ఈ స్వాతంత్రాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఈ పోలింగ్ బూత్లోకి వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు దేశం కష్టకాలంలో ఉంది. ప్రపంచమంతా కక్ష కట్టింది. గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈరోజు ఈ దేశ ప్రజల సహకారం అవసరం. ఈరోజు దేశంలో జరుగుతున్న ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని కొద్ది వరకు అణచడం జరిగింది. మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే ఏదైతే పెట్టరాగిపోతున్న ఉగ్రవాదము, తీవ్రవాదము, దేశద్రోహులు, విదేశాల నుంచి దేశం మీద కక్ష కట్టిన మిత్ర దేశాలందరికీ ఒక గుణపాఠం అవుతుంది. దయచేసి తమ ప్రజాస్వామ్యయుతమైన ఓటు హక్కు వినియోగించుకొని ఈ భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుకుంటూ, బోలో భారత్ మాతాకి.
Mobile not allowed.
<laughs>
Back, back, back.
ఒక్క నిమిషం చూడండి. వాయిస్.
జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో నా ఓటుని వినియోగించుకోవడం జరిగింది. మామిడిపల్లి గ్రామంలోని 38వ బూత్లో నా ఓటింగ్ వినియోగించుకున్నాను. అదే రకంగా ఇప్పటి వరకు 12% ఓటింగ్ శాతం అయింది. నియోజకవర్గ ప్రజలకి, అదే రకంగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా ఓటుని తప్పకుండా వినియోగించుకోండి. అది మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు. అందరూ కూడా వినియోగించుకొని ఎవరైతే న్యాయం చేస్తారో, ఎవరైతే రానున్న 5 సంవత్సరాల్లో ప్రజలకు న్యాయం చేస్తారో ఆలోచన చేసి దానికి అనుగుణంగా గతంలో మనం ఎన్ని రకాలుగా నష్టపోయినామో అన్నీ కూడా చూసి మీ యొక్క ఓటుని వినియోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను.
ఓకే. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది. నిన్నటిదాకా బాగా ఎండలు కొట్టినాయి.
జనాన్న లోగోలే.
మరి ఇప్పటికే 25% అయిపోయింది ఆర్మూర్లో ఓటింగు. మరి ఈరోజు జరగబోయే ఎన్నికల్లో ఎక్కడ చూసినా కానీ నేను మాక్లూరు, నందిపేట్, ఆర్మూర్ 3 మండలాలు తిరిగి వచ్చిన 8 గంటల నుంచి. పిల్లలు హైదరాబాద్ నుంచి వచ్చి కొద్దిగా ఆలస్యమైంది ఇక్కడ రావడానికి. మరి ఎక్కడ చూసినా సారే కావాలి, కారే కావాలి, కేసీఆర్ కావాలి అంటున్నారు. ఏ బూతులలో ఏ లైన్లలో చూసినా కానీ అందరు సారు కారు గుర్తుకే ఓటేస్తారు. నిజాం.
ఈరోజు భారత ప్రజాస్వామ్యానికి ఒక పండగ లాంటి వాతావరణం. ఇది ప్రజాస్వామ్యానికి పండగ.
2 minutes, 2 minutes.
ప్రజలందరూ ఎందరో కోట్లాది మంది కోల్పోయిన త్యాగాలు, ప్రాణాలు ఈరోజు ఆ త్యాగధనులకు రుణం తీర్చుకోవాలి. ఆ త్యాగధనులు కోట్లాది మంది భారతదేశాన్ని బానిసల నుంచి విముక్తి చేసిన ఈ స్వాతంత్రాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఈ పోలింగ్ బూత్లోకి వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు దేశం కష్టకాలంలో ఉంది. ప్రపంచమంతా కక్షగట్టింది. గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈరోజు ఈ దేశ ప్రజల సహకారం అవసరం. ఈరోజు దేశంలో జరుగుతున్న ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని కొద్ది వరకు అణచడం జరిగింది. మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే ఏదైతే పెట్టరాగిపోతున్న ఉగ్రవాదము, తీవ్రవాదము, దేశద్రోహులు, విదేశాల నుంచి దేశం మీద కక్ష కట్టిన మిగతా దేశాలందరికీ ఒక గుణపాఠం అవుతుంది. దయచేసి తమ ప్రజాస్వామ్యయుతమైన ఓటు హక్కు వినియోగించుకొని ఈ భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుకుంటూ బోలో భారత్ మాతాకి.